అనంతపురంలోని విలువైన మిస్సమ్మ భూములపై ప్రశ్నోత్తరాల సమయంలో వాడివేడి చర్చ జరిగింది. వైఎస్ హయాంలో అన్యాక్రాంతమైన ఈ భూముల్ని ప్రజలకు చెందేలా చేయాలని అనంతపురం జిల్లా తెదేపా ఎమ్మెల్యేలు ప్రభాకర్ చౌదరి, పార్థసారథి కోరారు. ఇందుకు ప్రతిపక్ష నేత జగన్ కూడా సానుకూలంగా స్పందించాలన్నారు.
ప్రతిపక్ష నేతని ప్రజల కోసం రెండు వందల కోట్ల రూపాయల ఆస్తిని మీ యొక్క పార్టీ వ్యక్తిని పిలిపించైనా సరే అది ప్రజలకు అప్పగించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష. దయచేసి మంత్రి గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని, ప్రధాన ప్రతిపక్ష నేత కూడా జోక్యం చేసుకొని మరి ఈ విధమైనటువంటి ఆస్తి ఏదైతే ఉందో అన్యాక్రాంతం కాకుండా దురాక్రమణ చేయబడినటువంటి దౌర్జన్యంతో అధికార దుర్వినియోగంతో సాధించుకున్న ఆక్రమించుకున్న ఆస్తిని వ్యక్తిగతంగా కుటుంబానికి ఉపయోగపడకుండా ప్రజలకు ఉపయోగపడాలా, క్రిస్టియన్ మత సంస్థలకు ఉపయోగపడాలని నా అభిప్రాయం, నా ఆవేదన అధ్యక్ష.
Okay, please.
దాని మీద మరి స్పందిస్తే బాగుంటుంది అధ్యక్ష.
దయచేసి వాస్తవాలు మాట్లాడండి. ప్రజలకు సంబంధించిన ఆస్తులు వాళ్లకు వచ్చేటట్లుగా మైనార్టీ హక్కులను కాపాడే విధంగా మీరు ఆచరణలో కూడా అది చూపిస్తే నిజంగా మిమ్మల్ని దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఇట్లాంటివి ఒకటి చెప్పి ఇంకోటి చేస్తే మంచిది కాదు. ఇది పవిత్రమైన శాసనసభలోనైనా నిజాలు చెప్పి ఆ ఆస్తిని ప్రజలకు దక్కే విధంగా మంచి కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా మీరు కూడా సహకరిస్తే బాగుంటుందనేది నా విజ్ఞప్తి అధ్యక్ష మీ ద్వారా.
ఒక చిన్న అనంతపురంలో ఏదో మిస్సమ్మ బంగ్లాకు సంబంధించిన ఒక చిన్న దాంట్లో ఎవరో ఏదో ఆక్యుపై చేశారు అన్న ఒక చిన్న ఆరోపణ తీసుకొని దానికి రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది అని ఇంకొకటి ఇంకొకటి దాన్ని తప్పుదావ పట్టించే కార్యక్రమం ఎంత మటుకు ధర్మం నేను అడుగుతా ఉన్నాను.
Okay. Right.
నిజంగా ఒకటే చెప్తా ఉన్నా, అది మీరే మీరంతకు మీరే సిఐడి సిఐడి ఇన్వెస్టిగేషన్ అయిపోవస్తా ఉందని మీరే చెప్తా ఉన్నారు.
Okay.
సిఐడి ఇన్వెస్టిగేషన్ మీరే అయిపోవస్తా ఉందని మీరే చెప్తా ఉన్నప్పుడు అయిపో చేయండి. అయిపోయి చేసి దోషులు ఎవరైనా కానీ దోషులు ఎవరైనా కానీ న్యాయ అన్యాయం చేసిందంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. మేమంతకు మేమే చెప్తా ఉన్నాం యాక్షన్ తీసుకోమని చెప్పి.
Okay. Yes.
ఎందుకంటే ఊరికి అనవసరంగా లేని వ్యక్తుల గురించి, చనిపోయిన వ్యక్తుల గురించి ఈ పిక్చర్లోకి తీసుకొని వచ్చి ఈ రకంగా బురద జల్లే కార్యక్రమం చేయడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా నేను.
Prabhakar, brief, please.
రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైనది చాలా ప్రైమ్ ప్రాపర్టీ అధ్యక్ష.
మాట్లాడండి. Yes,
దీని మీద జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరం మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన తతంగం అధ్యక్ష. అనంతపురంలో ఎవరిని అడిగినా కూడా చిన్న కార్య పిల్లవాని కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవడైనా కూడా ఇది వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించిన అనుమాయుల ప్రాపర్టీ అని చెప్పి ఉంది అధ్యక్ష. ఇది చాలా ముఖ్యమైన ప్రాపర్టీ, ప్రజలకు చెందవలసిన ప్రాపర్టీ. ఇప్పటికైనా చిత్తశుద్ధితో కానీ వాళ్ళకి చెప్పితే వాళ్ళు ఎవ్వరు ఎంటర్ కాదు అధ్యక్ష. వీళ్ళ వీళ్ళ ప్రమేయం ఉంది, వీళ్ళ పాత్ర ఉంది, వీళ్ళ అండుంది కాబట్టే వాళ్ళు కదులుకోకున్నారు. సార్ సార్ కోర్టు పోవడం, దానికి తిరగడం చాలా మంచి ప్రాపర్టీ అధ్యక్ష, ప్రజలకు చాలా ఉపయోగపడే ప్రాపర్టీ. దయచేసి ఆయన ప్రతిపక్ష నాయకుడికి ఇప్పుడు కానీ హామీ ఆయన ఇవ్వాల్సిన అవసరం ఉంది, దాని మీద స్పందించవలసిన అవసరం ఉంది.
please.
ఎందుకంటే కోర్టులు కేసులు లేట్ అవుతాయి, ఆయన అనుకుంటే ఇప్పుడు చేయగలరు అధ్యక్ష.
Yes, wait minute.